హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజైతే ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలానే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మీరు వీడియోని లైక్ చేస్తే ఇంకో 10 మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుందండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇప్పుడు వింటర్ సీజన్ కదండి, చాలా ప్రజెంట్గా ఉంటుంది మార్నింగ్ అయితే. ఇక మార్నింగ్ అంతా అయిపోయిన పిల్లల స్కూల్కి వెళ్ళటం అంతా అయిపోయిందండి. పని మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత నేను కొత్తగా మిక్సీ తెచ్చుకున్నానండి. ఇక ఇంట్లో నా దగ్గర పౌడర్స్ అన్నీ అయిపోయినాయి అన్నమాట. రోట్లో ఏదన్నా అవసరమైతే కొద్దిగా దంచేసి వేసుకుంటూ వస్తున్నాను. ఇక మిక్సీ వచ్చింది కదండి, కొత్త మిక్సీని యూజ్ చేయాలి కదా, అందుకని చెప్పేసి మొత్తం పౌడర్స్ అన్నీ కూడా పట్టేసుకుంటున్నాను అనమాట. మీలో ఎంతమంది ఇలా ఏదైనా కొత్త వస్తువు వస్తే అది ఓపెన్ చేసే వరకు నిద్రపోరు అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. ఎందుకంటే నేను ఇంట్లో ఏది కొత్త వస్తువు తెచ్చినా కానీ వెంటనే దాన్ని యూజ్ చేసేయాలన్నమాట. బాగా అంత ఎగ్జైటింగ్గా ఉంటుంది నాకైతే. ఇక వెంటనే అసలు ఓపెన్ చేసేసి మొత్తం పౌడర్స్ అన్నీ వేసేసుకున్నాను అనమాట. ఇంట్లో జీలకర్ర పొడి, మెంతుల పొడి ఏమీ లేవండి, అన్నీ అయిపోయినాయి. ధనియాల పొడి అన్నీ కూడా, అవన్నీ కూడా నేను పౌడర్స్ చేసుకుందామని చెప్పేసి చేసుకుంటున్నాను. నేనైతే 1 మంత్కి ఒకసారి ఇలా చేసి పెట్టుకుంటానండి. అలా 1 మంత్కి ఒకసారి చేసి పెట్టుకున్నాం అనుకోండి, అన్నిట్లోనూ వేసుకోవచ్చు అనమాట. మెంతి పొడి వేసుకుంటేనేమో మనకి షుగరు అది అలాంటివి రాకుండా ఉంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిదండి. జీలకర్ర పౌడర్ వచ్చేసేమో మనకి డైజెషన్ అది బాగుంటుంది అనమాట. అందుకని చెప్పి నేను జీలకర్ర పొడి, మెంతి పొడి అనేది కంపల్సరీ వాడతాను. కొంచెం జలుబుగా ఉంది, ఏమనుకోమాకండి వాయిస్ కొద్దిగా తేడా ఉంటే. సరే, ఇక జీలకర్ర కూడా కొద్దిగా వేయించి పక్కన పెట్టుకున్నాను. నేనేంటంటే ఇలాంటివి చెయ్యాలి అనుకున్నప్పుడు పని మొత్తం కంప్లీట్ చేసేసుకుంటానండి. 11కి అలా పని అయిపోతుంది కదా, ఇక అప్పుడు ప్రశాంతంగా ఈ పనులన్నీ చేసుకుంటాను అనమాట. మళ్ళీ వంట చేసుకుంటూ ఇవన్నీ చేయాలంటే కొద్దిగా నాకు అంత మంచిగా అనిపించదు. ఇక మిగిలిన ఏమేం చేయాలనుకుంటున్నాను ఏంటి అనేది అన్నీ చేసేసుకుంటూ ఉంటూ ఉంటానన్నమాట ఈ విధంగా. అయితే 4 బర్నర్స్ స్టవ్ కదండి, ఒక దాని మీద వచ్చేసి నేను క్వినోవా రైస్ పెట్టేసుకున్నాను. కొంతమంది క్వినోవా అంటారు, కొంతమంది కినోవా అంటారు రైస్, అవి పెట్టుకున్నాను. నేనైతే ఆఫ్టర్నూన్ కొద్దిగా అవే తింటున్నాను, అది ఉడకటానికి టైం పడుతుందని. ఈలోపు ఇంకో 3 బర్నర్స్ ఉన్నాయి కదండి, వాటి మీద వేయించుకుంటున్నాను అనమాట బాణీలన్నీ పెట్టేసి.
ఒక్కొక్కటి వేయించడానికి టైం పట్టిద్ది కదండి. ఇలా అయితే మనకి టైం కూడా సేవ్ అవుతుందన్నమాట. 3 బర్నర్స్ మీద ఒకేసారి నుంచుని మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రతి వేయించేసుకోవచ్చు, టైం సేవ్ అవుతుంది. ఒకదాని మీద వేయించాలంటే ఒకదాని తర్వాత ఒకటి వేయించాలి కదా, అందుకని చెప్పేసి నేనైతే కొద్దిగా కారపొడి కూడా చేద్దామని చెప్పేసి కారపొడి కోసం కూడా రెడీ చేస్తున్నాను. కరివేపాకు ఏమో కారపొడి కోసమే వేయించి పక్కన పెట్టాను. ఒక బాణీలో పల్లీలు వేగుతున్నాయి, ఇంకొక బాణీలో వచ్చేసి కొద్దిగా ఆయిల్ వేసుకుని పచ్చెనగపప్పు, సాయి మినపప్పు వేయించుకున్నాను అనమాట. అవి వేగిపోయిన తర్వాత నేను మళ్ళీ ఎండుమిర్చి వేయించుకుంటున్నాను. ధనియాలు వచ్చేసి నేను మొత్తం ధనియాల పొడికి అలానే ఇందులో కూడా వేసుకుంటాం కదండి కారపొడిలో కూడా, అలా రెండిట్లకి కలిపి ఒకసారి వేయించేసాను అనమాట. ఇప్పుడు వచ్చేసి కారపొడి కోసమనే కాదండి, నేను లడ్డు ఒకటి చేస్తున్నాను. లడ్డు కోసం అని చెప్పి ఇవన్నీ వేయించుకుంటున్నాను. కానీ వీటిని కూడా కారపొడిలో కూడా వేసాను అనమాట. డ్రై ఫ్రూట్ లడ్డు కూడా చేద్దాం అనుకున్నానండి. ఆఫ్టర్నూన్ తినటానికి ఏమీ లేదు, కొద్దిగా స్వీట్ తినాలనిపించినా తినటానికి ఏం లేదు అని డ్రై ఫ్రూట్ లడ్డు అయితే కొద్దిగా మాకు పలుకులుగా తగిలితే ఎవరూ సరిగ్గా తినరు, మా పిల్లలు కానీ నేను కానీ తినమండి. కొద్దిగా మెత్తగా ఉంటే బాగుంటుంది అనిపించింది, అందుకని చెప్పేసి డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేయించుకుంటున్నాను. ఇక్కడ అన్నీ కూడా ఫటాఫట్ ఒకసారి వేయించుకుంటున్నానండి. లడ్డూలోకి పల్లీలు వేస్తాము, కారపొడిలోకి పల్లీలు వేస్తాము, అందుకని పల్లీలన్నీ ఒకసారి వేయించుకున్నాను అనమాట. అలానే నువ్వులు, అవిసె గింజలు అన్నీ కూడా నేను డ్రై ఫ్రూట్లో కూడా వేస్తాను, అవన్నీ కూడా ఒకసారి వేయించుకున్నాను. వాటిని మళ్ళీ డివైడ్ చేసుకున్నాను అనమాట వీటన్నిటిలో కూడా. ఈ లోపు అవి వేగుతూ ఉంటాయి. ముందు వేయించుకున్నవి వచ్చేసి ఆరిపోతాయి కదండి. ఇక ఒక్కొక్కటి మిక్సీ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే జీలకర్ర పౌడర్ వేసాను. ఇక ఈ మిక్సీ వేసుకోవటం కూడా కొత్త మిక్సీ అయ్యేసరికి భలే ఎగ్జైటింగ్ ఉందండి కొత్తది. నేను అది షేర్ చేద్దాం అనుకున్నాను, ఇంకా షేర్ చేయలేదు. నెక్స్ట్ అయినా వీడియో పెడతానండి, నేను ఏ మిక్సీ తీసుకున్నాను ఏంటి అనేది. బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత గాజు బాటిల్లోకి తీసేస్తానండి నేను. తీసి ఆరిపోయిన తర్వాత, అంటే వేసినప్పుడు వేడిగా ఉంటుంది కదండి, అది కొద్దిగా కూల్ అయిపోయిన తర్వాత ఇక పక్కన పెట్టేసి ఆ కూల్ అయిన తర్వాత క్లోజ్ చేసేస్తాను అనమాట లిడ్డు. ఇది వచ్చేసి నాకు 1 మంత్ వస్తుందండి. నేను మజ్జిగలో కూడా జీలకర్ర పొడి వేస్తాను అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది మజ్జిగ చేసుకున్నప్పుడు. ఇక అట్లా అటువైపు అవి వేయించుకోవటం, ఇటువైపు ఈ పౌడర్ చేసుకోవటం ఒకసారిగానే అయిపోతున్నాయి కదండి, అందుకని చెప్పేసి అనమాట. కొద్దిగా మీకు అర్థం కాకపోతే ఏమీ అనుకోమాకండి, నేను అలానే షూట్ చేశాను. అవిసె గింజలు, నువ్వులు ఇవి లడ్డూలోనూ వేశాను, అలానే కారపొడిలోనూ కూడా వేశాను అనమాట. ధనియాలు ఒకేసారి వేయించుకున్నాను కదండి, కొన్ని ఇందులోకి వేసాను అనమాట, కొన్ని ఏమో కారపొడిలోకి. ధనియాల పొడి పౌడర్కి కొద్దిగా, కారపొడిలోకి కొద్దిగా అనమాట. అట్లా అన్నీ వేయించుకుని పెట్టుకుంటాను అనమాట. ఖచ్చితంగా 1 మంత్కి ఒకసారి ఈ విధంగా చేసుకున్నారంటే మనకి ధనియాల పొడి, జీలకర్ర పొడి, మెంతి పొడి, కారపొడి ఉంటేనేమో దోశల్లో వేసుకోవచ్చు. ఇంకా గరం మసాలా పట్టాలండి, అది నేను అప్పటికే లేట్ అయిపోయిందిలే అని చెప్పి గరం మసాలా ఒకటి పట్టుకోలేదు. ఇలా గరం మసాలా అన్నీ కూడా మనం పట్టి పెట్టుకుంటే మాత్రం చాలా రోజులు వస్తుందండి. ఇదైతే మెంతి పొడి అనమాట. ధనియాల పొడి, మెంతి పొడి, జీలకర్ర పొడి, ఈ 3 పొళ్ళు చేసుకున్నాను. ఇది వచ్చేసి కారపొడి కోసమండి. అన్నీ వేయించుకున్నాను కదా కారపొడిలో, చాలా టేస్టీగా వచ్చిందండి కారపొడి అయితే. ముందు కొద్దిగా కొద్ది కొద్దిగా అన్నీ పట్టేసుకున్నాను. ఆ తర్వాత ఒక ప్లేట్లో తీసుకున్నాను అనమాట. చూసారు కదా, ఆ విధంగా పట్టేసుకున్నాను. మాకు కారపొడి ఉంటేనండి దోశల్లోకి నేనైతే కారపొడే వేసుకుంటానండి, వేరే చట్నీ కానీ ఏమీ ఉండదు. చాలా రోజులు అయిపోయిందండి నేను కారపొడి చేసి, అందుకని ఈసారి చేశాను. ఎక్కువ చేయనండి, కానీ ఉంటే మాత్రం తింటాను. ఈ మధ్య మాత్రం బాగానే చేస్తున్నాను. అలా చింతపండు కూడా వేసి ఒకసారి పట్టేసి ఇది బాగా కలిపేసుకోవాలండి చేతితోటి. కలిపితే అంతా కూడా కలిసిపోతుంది అనమాట, మొత్తం కలుపుకుంటా. ఇక తర్వాత మళ్ళీ మనకి వెల్లుల్లిపాయ కూడా వేస్తాం కదండి కారపొడిలో, అందుకని చెప్పి వెల్లుల్లిపాయ, నువ్వులు వేయించుకున్న నువ్వులు ఇవన్నీ వేసి డ్రై ఫ్రూట్స్ కూడా వేయించాను కదండి లడ్డూ కోసమని. ఫస్ట్ అయితే ఇందులో వేద్దాం అనుకోలేదండి, డ్రై ఫ్రూట్ లడ్డూ కోసం అని చెప్పి వేయించాను. ఆ తర్వాత మిక్సీ పట్టే ముందు ఇవి కూడా కొద్దిగా ఒక గుప్పుడు వేద్దాంలే అనిపించింది, అందుకని అందులో తీసి ఒక గుప్పుడు ఇందులో వేసేసాను అనమాట. ఆ విధంగా వేసేసి మొత్తం కూడా గ్రైండ్ చేసేసి బాగా కలిపానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒక గాజు జార్లోకి తీసి పెట్టేసుకుంటాను అనమాట. లిడ్ గట్టిగా పెట్టేసుకుంటే స్మెల్ పోకోకుండా ఉంటుంది. ఇక వేరే మిక్సీ జార్లోకి ఇవన్నీ డ్రై ఫ్రూట్ లడ్డు కోసం వేయించుకున్నాను కదండి. డ్రై ఫ్రూట్స్ బాదం, జీడిపప్పు, పిస్తా లేవని చెప్పి పిస్తా వేయలేదు. నువ్వులు, అవిసె గింజలు, పల్లీలు, సన్ఫ్లవర్ సీడ్స్, పుచ్చపప్పు, గుమ్మడి గింజలు అన్నీ అన్నమాట మొత్తం వేసుకున్నాను. ఇవన్నీ కూడా అలా వేసేసుకుని ముద్దలాగా అయిపోయింది కదండి. ఇంకొంచెం తర్వాత ఏం చేశాను, బెల్లం ఉంటుంది కదా, కొంచెం నల్ల బెల్లం, ఆర్గానిక్ బెల్లం తురిమేసుకున్నానండి. సుమారుగా వేసానండి నేనైతే, కొలత అయితే తీసుకోలేదు ఎంత అని. సుమారుగా తీసుకుని తురుముకుని బాణీలో కొద్దిగా బెల్లం వేసి కొంచెం వాటర్ పోసానండి, ఎక్కువ పోయలేదు, కొద్దిగా ఒక 3 స్పూన్స్ పోసుంటాను. 3 స్పూన్స్ వేసాను అంతే, ఎక్కువ వేయలే. 3 స్పూన్స్ వాటర్ పోసి కొద్దిగా పాకం రానిచ్చానండి. పాకం రానిచ్చేసి ఆ పౌడర్ అందులో వేసేసాను అనమాట. అయితే పౌడర్ వేసే ముందు 2 యాలక్కాయలు వేసాను.
ఇక మిక్సీ వేసాను కాబట్టి ఇక అదంతా కూడా మెత్తగా ఉంటుంది. తర్వాత కొద్దిగా ప్లేట్లోకి నెయ్యి వేసి అంటుకుపోతుందని చెప్పి ప్లేట్కి నెయ్యి రాసేసి నెయ్యి వేసానండి. ఇక ఈ విధంగా అయితే చేసుకున్నానండి. ఇక చిన్నగా ఒక్కోటి లడ్డూలు చేసుకున్నాను. లడ్డూలు మొత్తం ప్రిపేర్ చేయటం అయితే తీయలేదులేండి, షూట్ చేయలేదు, లేట్ అయిపోతుందని చెప్పేసి. ఇక ఇలా అయితే ఈ రోజుకైతే ఎలా గడిచిపోయిందండి. ఈ విధంగా అన్నీ ప్రిపేర్ చేసుకోవటానికి సరిపోయింది నాకు ఆఫ్టర్నూన్ వరకు. లంచ్ టైం అయింది, లంచ్ చేసేసాను. దీని తర్వాత ఇక ఇవాళకైతే ఇదేనండి వీడియో. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది మాత్రం ఖచ్చితంగా కామెంట్ రూపంలో తయారు చేయండి. లడ్డూస్ అయితే సూపర్గా ఉన్నాయి, మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోతో అయితే మేము మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు సెలవు. దానికన్నా ముందు ఖచ్చితంగా నా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్ అండి.